నా కొడుక బతుకునోని చంపేసినావు అని చెప్పని యూట్యూబ్ వేసి పడేసిండ్రు మీ అమ్మ. నాకు దొరకాలే నా కొడుకుల పండబెట్టి మిమ్మల్ని చంపుతా. ఏమనుకున్నారు బే కుర్చీ తాత అంటే అల్లా పట్టపగడు అనుకున్నారు బే. బతుకునోని చంపేసినాడు వేసిందిరా. నా భార్య ఏడిచి వచ్చిందిరా. నీ తల్లి దరిద్ర నాకు దొరుకు ఉంటా బాబాయ్. యూట్యూబర్
Okay okay
చాలా జాగ్రత్తగా ఉండండి నా కొడుకులారా. కుర్చీ తాత నమస్తే పెడతాను. ఉంటా బాబాయ్.
okay right.
నా కొడుక బతుకునోని చంపేసినావు అని చెప్పని యూట్యూబ్ వేసి పడేసిండ్రు మీ అమ్మ. నాకు దొరకాలే నా కొడుకులారా పండబెట్టి మిమ్మల్ని చంపుతా. ఏమనుకున్నారు బే కుర్చీ తాత అంటే అల్లా పట్టపగడు అనుకున్నారు బే. బతుకునోని చంపేసినాడు వేసిందిరా. నా భార్య ఏడిచి వచ్చిందిరా. నీ తల్లి దరిద్ర నాకు దొరుకు ఉంటా బాబాయ్. యూట్యూబర్
Okay okay
చాలా జాగ్రత్తగా ఉండండి నా కొడుకులారా. కుర్చీ తాత నమస్తే పెడతాను. ఉంటా బాబాయ్.
okay right.